ఇప్పుడు వచ్చిన దేవుని పెద్ద కుటుంబానికి వందనాలు. చాలా సంతోషం. అయ్యగారు ఒక్కడే వచ్చాడు అన్నట్లుగా ఆ బస్ స్టాండ్లోనే ఉండి, రైల్వే స్టేషన్లోనే ఉండి మీరే వచ్చి తీసుకొని పోండి అన్న వాళ్ళకి మరి ఇంత పెద్ద జనసమూహం. హల్లెలూయా. చాలా సంతోషిస్తున్నాను నేనైతే. నేను గుంటకల్లు పక్కన 30 కిలోమీటర్ లాంగు. ఆయన ఫస్ట్ ఆ సంద ఏదో తెలియదు కానీ నాకు అడ్రస్ అక్కడికి వచ్చాము. 450 మంది పై మందిగా ఉండగా నాకు పరిచయం చేయాలంటే చాలా ఇష్టం. ఏదైనా వడ్డించాలా, ఏదైనా పెట్టాలంటే అది దానికి సహకరించిన వాళ్ళు ఎక్కడుంటారో ఏమో కానీ అది చేయుట వాళ్ళ వల్ల దేవుడు మహిమ పొందుకుంటాడు. హల్లెలూయా. దానికి సొమ్ము ఎంతో వ్యయ ఖర్చు పెట్టింటారు వాళ్ళు, అయినను దాన్ని సర్దటము ముఖ్యమైంది. తిని ఎక్కువైంది, చాలా సంతోషించాం. మా చికెన్ ఎంత టేస్ట్గా ఉండిందో ఒక్కొక్కరు నాకు ఇంకొక కనుక వేయాలని ఆశపడిన వాళ్ళకి కూడా మళ్ళీ రెండో రౌండ్ కూడా పెట్టించినాం. చాలా సంతోషము. మరి రాత్రంతా ప్రయాసపడి ఆ వల వేసినప్పుడు ఇంకొకసారి వెయ్యండి అని దేవుడు చెప్పినట్లుగా ఈ గొప్ప చేపలని వందనాలు అన్నగారు. చాలా సంతోషం, అనుకుడు వందనాలు. వీళ్ళు లేకుండా ఉంటే ఈ ప్రోగ్రాం అస్సలు జరగదని పాస్టర్ గారు చెప్తున్నాడు. ఆయన ఒక్కడే ఎన్నోసార్లు ఆ ఫోన్లో ఇట్లా పెట్టుకొని చూపిస్తుండగా నేను చూస్తాను. నేను ఇక్కడ పరిచయం కావడము అసలు ఏదో చూస్తూ ఫోన్లో పరిచయం అవడం వల్ల, ఆయనకు ఫోన్ చేయడం వల్ల రావడం జరిగింది. అంతేకాదనుకుని ఎన్నో చెప్పాలని ఇటుకు వస్తాం కానీ అపవాది కొన్నిటిని అన్నిటినీ మహిమర్పిస్తున్నాడు. మీరు ఎంతోమంది చెప్పాలని ఉన్నారు ఇప్పుడు కూడా. హల్లెలూయా. అయినా ఇక్కడికి రాలేకపోతున్నారు. ఎందుకంటే చెప్తే దేవుడు మహిమపరచబడతాడు కాబట్టి వాటిని అణిచేస్తున్నాడు. మీలో ధైర్యం తెచ్చుకొని దయచేసి, ఇంకా చాలా గొప్ప సాక్ష్యాలు మీలో ఉన్నాయి, వాటిని చెప్పలేకపోతున్నారు మీరు. మేము కూడా ఇటుకి రావాలని అనుకోలేదు. పోయినసారి వచ్చాము, అంతకు ముందు వచ్చాను నేను ఒకడే, ఇప్పుడు కూడా మా భార్యతో పాటు వచ్చినాను నేను. ఇక్కడ రావడానికి పెద్ద సమస్య మాది. ఆ సమస్య పెద్ద కొండ. పాస్టర్ గారు అంటుంటాడు, ఆ కొండ వెళ్ళి సముద్రంలో పడవాడే అని. ఈ సమస్య ఏంది? మనకున్న ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి ఉన్నాయి. అప్పులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, వ్యాధులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. వాటన్నిటినీ వెళ్ళి పడాలంటే మనకు చిన్న విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం మనకి ఉన్నట్లయితే అది ఎత్తి సముద్రములో పడిపోతుందంట. ఈ విషయాన్ని నమ్మిన నేను మరి ఈ సమస్య ఎంత అంటే చెప్పాను, నేను ఇక్కడికి రావడం జరిగింది. నాకున్న సమస్య విషయంలో ఫోన్ రింగ్ అయినా కూడా నేను నా గుండెల్లో బగ్గం అనేది, ఎందుకంటే పై అధికారులు నా మీద చాలా వ్యతిరేకంగా ఉండేవారు ఉన్నారు. గ్యాస్ ఏజెన్సీ మా భార్య పేరు మీద డిస్ట్రిబ్యూటర్ వచ్చింది, దాని విషయంలో వాళ్ళే సొంతం చేసుకోవాలని నిర్ణయం అవుతూ ఉన్నారు. అందుని బట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఆ ఫోన్ రింగ్ మోగినా నేను వాళ్ళతో ఏం మాట్లాడాలని భయం ఉండేది. ఎప్పుడైతే ఈ స్తుతి సువాసనలోకి వచ్చిన తర్వాత ఆ భయమే లేకున్నట్లు అయిపోయింది. హల్లెలూయా.
ఎందుకంటే వాక్యం నాలో నింపుదల ఉంది. కీర్తనల గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనము, ఇది మనల్ని అందరిని నడిపించిండేది ఈ వాక్యము. కీర్తనల గ్రంథము 118:24 ప్రకారముగా మరి అనుదినము మనకి మేలే జరుగును, అనుదినం ఏ కీడు రాదు, ఏ ఇబ్బంది రాదు, ఏ ఇరుకు రాదు అన్న వాక్యము మన హృదయంలో నింపుదల అయ్యి మేము ఇక్కడ రావడానికి మరి ట్రైన్ సౌకర్యము సఫలంగా జరిగింది మాకు. పోయినసారి 1:30 గంటకు వచ్చాము. ఈసారి అయితే కన్నా కర్నూలుకు వచ్చి మా ఉన్న ప్లేస్ నుంచి మంచి సీట్లు దొరికినాయి. ఇక్కడికి రావడానికి 8 గంటలకే జాయినింగ్లో వచ్చినాము. చాలా సంతోషించబడ్డాము. అంతేకాదనుకుంటే లూకా సువార్త 11:24 ప్రకారముగా మరి ఏమంటున్నాడు వాక్యము? మీరు పొంది ఉన్నవన్నీ, మీరు అడిగినవన్నీ పొందుకొని ఉన్నామనే మాటలు మా హృదయంలో ఉన్నాయి కదా అవి. నా మాట నీ నోట ఉంటే మీరు బ్రతుకుతారు, క్రమంగా పాటిస్తారు అన్నట్లుగా వాటి అన్నిటిని పొందుకునే అవకాశం ఈ పార్టిసిపెంట్లోకి వచ్చినాక మాకు వచ్చింది. చాలా సంతోషం ఈ విషయం. మరి ఇక్కడ రావడానికి 1000-1500 ఖర్చు వస్తుంది మాకు. ఈ ఖర్చు ఇంత వ్యయము వెలపెడుతున్నాడు పాస్టర్ అయ్య మన కోసము. ఎక్కడ ఫోన్పే లేదు, గూగుల్ పే లేదు, పేటిఎం లేదు. పంపిద్దామంటే అంటే మేము ఇక్కడ రాకుండా డబ్బులు పంపించినా కూడా క్లియర్ అవుతుంది కదా వచ్చిన వాళ్ళకి అని ఆశ నాలో ఉండేది. ఇక్కడికి రావడానికి వీలు కాదంటే అని చెప్పండి. అయినా దేవుడు, అది పాస్టర్ అంటుంటాడు, ఎవరు ఆపలేరు అనే మాట నాకు గుర్తు రావట్లేదు. కానీ అదే విధంగా ఆశపడి ఇక్కడ రావడం చాలా సంతోషం అయిపడిసింది. చాలామందికి చెప్తాను, పాస్టర్కి చర్చే లేదు, ఫోన్పే లేదు, గూగుల్ పే లేదు, ఏది లేదంటే అని చెప్పి అంటుంటాడు. అట్లా లేకుండా పాస్టర్ ఎట్లుంటాడు అంటాడు. ఆన్లైనే మా పాస్టర్. <laughs> హల్లెలూయా. చాలా సంతోషము ఈ విషయాన్ని గమనించి. ఇంకా చాలా చెప్పాలున్నాయి కానీ వాటన్నిటిని గుర్తు రాని ఉంది. ఈ విషయాన్ని గమనించి మరి చాలామంది సాక్ష్యాలు, దయచేసి వాక్యం కంటే సాక్ష్యం ముఖ్యమనగా ఆ సాక్ష్యాన్ని పంచుకోవడం చాలా సంతోషము. మీ అందరూ పంచుకోవాలని ఆశపడుతున్నాను. దేవునికి ఈ వాక్యము, ఈ సాక్ష్యము దేవుడు దీవించినందుకు వందనాలు.